హలో అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్లో టూ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీడియో చివరి వరకు చూడండి. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి షిఫాన్ జార్జెట్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఫాయిల్ ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చేసి లేస్ బోర్డర్తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు బోర్డర్ కలర్తో బ్లౌజ్ అనేది ఇచ్చారు. అది వచ్చి పళ్ళు అండి. చాలా గ్రాండ్గా ఇచ్చారు. శారీ మాత్రం జస్ట్ ఓన్లీ సింగిల్ కలరే అవైలబుల్గా ఉందండి. సెవెన్ సిక్స్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాము. నెక్స్ట్ శారీస్ వచ్చేసి జార్జెట్ క్రష్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఉంటుంది. శారీ ఓవరాల్గా శారీ అలా ఉంటుందండి. అండ్ బోర్డర్ వచ్చేసి మీకు కట్ వర్క్ బోర్డర్ అనేది వస్తుందండి. Sari five point five meters ఉంటుంది. మొత్తం సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్తో బ్లౌజ్ అనేది ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. శారీ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. వీటిలో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ ఓవర్గా శారీ అలా ఉంటుందండి. జార్జెట్ క్రష్ శారీస్ అండి. ఈ శారీస్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. నైన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుందండి బ్లౌజ్కి. క్వాలిటీ అయితే బాగుంటుంది. నైన్ ఎయిటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉన్నాయండి. Thank you for watching.